నేను మీ Allihussain advocate. Advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రైవేటు వ్యక్తులు కానీ బ్యాంకులో పర్సనల్ లోన్స్ తీసుకున్నప్పుడు లేదా హౌసింగ్ లోన్ తీసుకున్నప్పుడు లోన్ పే చేయమని చెప్పి మీ ఇంటి దగ్గరికి ఏజెంట్స్ రెగ్యులర్గా వస్తూ ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. మీరు EMI pay చేయలేని పరిస్థితులలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ వచ్చిన ఏజెంట్లు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడము, బెదిరించడము, బయట మిమ్మల్ని అవమానపరచడము, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడము చేస్తూ ఉన్నప్పుడు మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటి అంటే, మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు అవుతారో ఆ స్టేటులోని హానరబుల్ హైకోర్టుని ఆశ్రయించి మీరు స్టే ఆర్డర్ని తెచ్చుకోవచ్చు. ఏజెంట్ మీ ఇంటికి రాకుండా, ఏజెంట్ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయకుండా హానరబుల్ హైకోర్టు వారు మీకు స్టే ఆర్డర్ని ఇస్తారు. మీకు ఆ స్టే ఆర్డర్ వచ్చిన తర్వాత స్టే ఆర్డర్ మీకు పర్మనెంట్గా కోర్టు ఇవ్వదు, టెంపరవరీగా 3 వీక్స్ లేదా 1 మంత్ వరకు ఇస్తుంది. ఆ స్టే ఆర్డర్ని మీరు రెన్యువల్ చేసుకుంటా వెళ్తూ, ఎక్స్టెండ్ చేసుకుంటా వెళ్తూ మీరు 1 సంవత్సరమో, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఆ యొక్క టయాన్ని తీసుకొని ఆ టైం లోపు మీరు తీసుకున్న పర్సనల్ లోన్ కావచ్చు లేదా హౌసింగ్ లోన్ కావచ్చు మీరు తిరిగి చెల్లించవచ్చు. లేదు ఒకవేళ మీరు స్టే ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత బ్యాంకి వారితో మీరు ఒక కమిట్మెంట్కి వచ్చి వన్ టైం సెటిల్మెంట్ ద్వారా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు 10 లక్షలు లోన్ పేమెంట్ ఉంటే వన్ టైం సెటిల్మెంట్ ద్వారా 5 లక్షలు 6 లక్షలు మీరు సెటిల్మెంట్ చేసుకొని ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. సో నేను ముఖ్యంగా ఈ వీడియో ద్వారా నా యొక్క సబ్స్క్రైబ్స్కి, తర్వాత యూస్కి, తర్వాత పబ్లిక్కి చెప్పే విషయం ఏంటి అంటే, చాలా మంది ఈ పర్సనల్ లోన్స్ తీసుకొని సూసైడ్లు చేసుకోవడం, చనిపోవడం, పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉన్నారు. సో ఇలాంటివి చేయకుండా చట్టం మీకు ప్రతి విషయంలో వెసులుబాటు కల్పించింది. చట్టంలో ఉన్న దాని ప్రకారం రాజ్యాంగాన్ని అనుసరించి చట్టం మీకు కల్పించిన వెసులుబాటు ద్వారా మీరు మీ జీవిత భాగస్వామితోటి, మీ పిల్లలతోటి హ్యాపీగా ఉంటారు అని చెప్పి నేను నా వీడియో ద్వారా తెలుపుతా ఉన్నాను. ఈ వీడియోలో ఉన్న సమాచారం మరో 10 మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ తో నా వీడియో షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.